Hello friends, ఈరోజు నేను ఒక మంచి హెల్దీ టేస్టీ రెసిపీ చేసి చూపిస్తున్నాను. దీనికి ముందు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఒక్క స్పూను మంచి నెయ్యి వేసుకుందాం గుమగుమలాడేలాగా. కప్పు అటుకులు ఒక రెండు నిమిషాలు క్రంచీగా అయ్యేదాకా వేయించుకుందాము. రెండు కప్పులు నీళ్లు పోసుకుందాం. ఇందులో ఒక అరకప్పు శనగపప్పు నానబెట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. చిటికెడు పచ్చకర్పూరం, టీ స్పూను యాలక పొడి, ఒక కప్పు బెల్లము, ఏమి నలకలు ఏమి లేకుండా పై పైన చూసేసి వేసుకోండి. ఇందులో నీరంతా ఎగిరిపోయిందండి. మనం రెండు కప్పులు నీళ్ళే వేసుకున్నాం, ఎక్స్ట్రా వేసుకోలేదు. బెల్లం కనుక ఇంకా ఎక్కువ తిన తీపి కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఒకటి పావు కప్పు బెల్లం వేశాను. ఇది నీరంతా ఎగిరిపోయింది, చూసారా, ముద్దగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి కాచి చల్లార్చిన పాలు పోసుకుందాము. కొంచెం నేను ఒక అరకప్పు పాలు వేసాను, ఎక్కువ వేయలేదు. మనం గార్నిష్ వేసేసుకుందాం. టేస్టీగా ఉండే అటుకుల పొంగలి రెడీ అయిపోయింది.